తుఫాను ప్రభావిత ప్రాంతాల్లో సీఎం చంద్రబాబు పర్యటన కొనసాగుతోంది. కోనసీమ జిల్లా అల్లవరం మండలం ఓడల రేవుకు చేరుకున్న సీఎం అక్కడ తుఫాను వరద బాధితులతో మాట్లాడి వివరాలు అడిగి తెలుసుకున్నారు. బాధితులకు నిత్యావసర వస్తువులను పంపిణీ చేశారు. ఒక్కో కుటుంబానికి ఇరవై ఐదు కేజీల బియ్యం, మత్స్యకారులకు యాభై కేజీల బియ్యం, ఇతర వస్తువులను అందజేశారు. అంతకుముందు తుఫాను ప్రభావిత ప్రాంతాల్లో చంద్రబాబు ఏరియల్ సర్వే నిర్వహించారు. నష్టం తీవ్రతను స్వయంగా పరిశీలించారు. తుఫాను వలన తీవ్రంగా ప్రభావితమైన జిల్లాలలో ఎంత విస్తీర్ణంలో పంట నష్టం జరిగింది, ఎంత మేరకు ముంపు ఏర్పడింది అనే విషయాన్ని చంద్రబాబు తెలుసుకున్నారు.
ఓకేనా? ఇదిగోండి, ఇప్పుడు ఈ నీరు లాగాలంటే చాలా టైం పడుతుందండి. ఆ నీరు లాగాలంటే కులిపోతుంది ఇప్పుడు.
మీరు ఎలా ఉండండి స్వామి.
నీళ్ళు ఇవ్వడానికి ప్రాబ్లం లేదు, మీరు వేయడానికే ప్రాబ్లం. మీకు మేము రెడీగా ఉన్నాం. మొన్న కూడా మేము ఫోర్స్ చేసాం. మొన్న కూడా జరిగిన తప్పు ఏంటంటే మీలో కానీ agriculture department agriculture department irrigation department తప్పు జరిగితే తిట్టే పడ్డారు. ఇక రాబోయే రోజుల్లో మీకు మేలోనే ఇస్తామని
గతంలో మే పదిహేను ఇచ్చినప్పుడు క్రాప్ ఎప్పుడు బాగుండేది సార్. మే పదిహేను మే పదిహేను ఇచ్చేటప్పుడు క్రాప్
వర్షాల బారిన ఎప్పుడు పాడేది కదండి.
ఎయిటీ అమ్మా మీరు సిద్ధంగా కలెక్టర్ సమర్థవంతంగా పనిచేస్తున్నారు.
ఎప్పుడు బాగుండేది సార్.
చాలా వరకు ఒక మాటలో చెప్పాలంటే నేను చాలా తుఫాన్లు చూశాను, చాలా సంక్షోభాలు చూశాను. కానీ ఈసారి మాత్రం జిల్లా యంత్రాంగం, అదే మరి రాష్ట్రంలో ఉండే అధికార యంత్రాంగం, ప్రజాప్రతినిధులందరూ కలిసి సమిష్టిగా పనిచేశారు. ప్రజలకు పెద్ద ఎత్తున ఉపయోగపడ్డారు. రాబోయే తొందరలోనే మిగిలిన ఏవైతే ముందు ప్రిపేర్డ్నెస్ వల్ల చాలా వరకు జటిలమైన సమస్యని చాలా సమర్థవంతంగా ఎదుర్కొన్నాం నిన్న. అందుకనే రెస్క్యూ కూడా మీరు చూస్తే ఇద్దరు తప్ప ఇక్కడ ఎక్కడ చనిపోయే పరిస్థితి లేకుండా మనం కాపాడుకోగలిగాం. ఇప్పుడు వీళ్ళందరికీ రిలీఫ్ కానీ మనం అనుకున్న ప్రకారం ఇవ్వాల్సిన అవసరం ఉంది. అవి కూడా ఆదేశాలు ఇచ్చాను, తొందరలో పూర్తి చేస్తాను. వరి పంట కొంతవరకు దెబ్బతినింది, హార్టికల్చర్ పంట కొంత దెబ్బతినింది. కొన్ని జిల్లాల్లో విపరీతంగా వర్షాలు పడ్డాయి. ఈరోజు నెల్లూరు, ప్రకాశం, బాపట్ల దగ్గర పరచూరు ఆ ఏరియాలో నేను ఏరియల్ సర్వేలో కూడా చూశాను. ఎక్కువ నీటితో మొత్తం కూడా ముంపుకు గురైంది. ఇక్కడికి వచ్చే కొందికి గాలి విపరీతంగా వచ్చింది. అది కూడా ఒక డెబ్బై డెబ్బై ఐదు కిలోమీటర్ల స్పీడే వచ్చింది.
అదే కానీ ఇంకా ఎక్కువ వచ్చుంటే మన కొబ్బరి చెట్ల కంటే ప్రమాదం వచ్చేది, ఆ పెను ప్రమాదం తప్పే పరిస్థితికి వచ్చేది. అయితే అన్ని కూడా ఎన్యూమరేట్ చేస్తాం. పెను ప్రమాదం చాలా తీవ్రంగా ఉంటుందని ఎస్టిమేట్ చేశాం. తీవ్రత తగ్గింది, నష్టం అంతా తగ్గలేదు, కొంత ఉంది. అన్ని బేరే చేసుకుంటున్నాం. దాని ప్రకారం ముందు అన్నీ కూడా ఏవైతే మనకు ఉండింది రెండు మూడు రోజులు ఇక్కడికి వచ్చారు, వాళ్ళకి మూడు వేల రూపాయలు బియ్యం, నిత్యావసర వస్తువులు ఇచ్చి పంపిస్తున్నాం. ఇక్కడుండే ఫిషర్మెన్ కమ్యూనిటీకి ఇబ్బందులు ఉన్నాయి, మూడు నాలుగు రోజులు వేటకు పోలేదు. అందుకే యాభై కేజీల బియ్యం వాళ్ళకి స్పెషల్గా వాళ్ళకు కూడా ఇస్తున్నాం. అదే మరి చేనేత కార్మికులకి, మత్స్య కార్మికులకి అదనంగా.
రైట్, కోనసీమ జిల్లాలో ముఖ్యమంత్రి చంద్రబాబు స్వయంగా పర్యటిస్తున్నారు. పర్యటించి బాధితులను తుఫాను ప్రభావిత ప్రాంతాలలో పర్యటిస్తూ జరుగుతున్నటువంటి రెస్క్యూ ఆపరేషన్స్ ఎలా ఉన్నాయి, అలాగే అందుతున్నటువంటి సహాయక చర్యల గురించి అడిగి తెలుసుకుంటున్నారు. జరిగిన నష్టం గురించి కూడా అంచనా వేస్తున్నారు. పూర్తి సమాచారం మా ప్రతినిధి సతీష్ని అడిగి తెలుసుకుందాం. సతీష్,
సునీల్, కోనసీమ జిల్లాలో తుఫాను ప్రభావిత ప్రాంతాల్లో ఆంధ్రప్రదేశ్ సీఎం చంద్రబాబు నాయుడు అయితే మాత్రం పర్యటించారు. ఈ రోజు అంటే అల్లవరం మండలం ఓడలరేవు పరిసర ప్రాంతంలో పునరావాస కేంద్రంలో తుఫాను బాధితులను అయితే కూడా స్వయంగా మాట్లాడి మాట్లాడినట్లు మాట్లాడినట్లయితే తెలుస్తుంది. అయితే మాట్లాడి వాళ్ళు పడుతున్న ఇబ్బందులు, అయితే తుఫాను వల్ల వచ్చిన ఎటువంటి పరిస్థితులు ఎదుర్కొన్నారో, వాళ్ళకి సహాయ చర్యలు ఏ విధంగా అంది అని చెప్పి స్వయంగా సీఎం చంద్రబాబు నాయుడే అడిగి తెలుసుకున్న పరిస్థితి కూడా ఇక్కడ నెలకొంది. అయితే తక్షణ సాయం కింద ప్రతి కుటుంబానికి కూడా, అంటే తుఫాను ప్రభావిత ప్రాంతాల్లో ఉన్న ప్రతి కుటుంబానికి కూడా తక్షణ సాయంగా మూడు వేల రూపాయలు అయితే మాత్రం అందించారు. దాంతోపాటు కుటుంబానికి ఇరవై ఐదు కేజీల బియ్యంతో పాటు అయితే మత్స్యకారులు అయితే మాత్రం యాభై కేజీల బియ్యం, నిత్యావసర సరుకులు కూడా అందజేశారు. ఎటువంటి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ తుఫాను ప్రభావిత ప్రాంతంలో ఉన్న వాళ్ళందరినీ కూడా, అంటే తుఫాను వల్ల నష్టం వాటిల్లిన ప్రతి ఒక్కరిని కూడా ఆదుకోవడం రాష్ట్ర ప్రభుత్వం బాధ్యతగా కూడా చంద్రబాబు నాయుడు అయితే చెప్పారు. ప్రస్తుతానికి ఇంకా ఓడలరేవు పరిసర ప్రాంతంలోనే చంద్రబాబు నాయుడు అయితే ఉండడం కూడా జరిగింది. దీనికి సంబంధించి బెండమూడి లంక వద్ద అయితే మాత్రం రైతులు అంటే వరి వరి కంకులను కూడా పరిశీలించిన పరిస్థితి. అయితే నేల కొరిగిన వరి కంకులను కూడా చంద్రబాబు నాయుడు స్వయంగా పరిశీలించారు. పరిశీలించిన అనంతరం రైతులు ఒక ఎకరానికి ఎంత పెట్టుబడి పెడతారు, ఆ పెట్టుబడి ఏ విధంగా నష్టపోయింది, అసలు పంట ఏ ఎటువంటి పరిస్థితిలో ఉంది, ఎంత నష్టం జరిగిందని చెప్పి రైతుల్ని అడిగి తెలుసుకున్న పరిస్థితి కూడా ఇక్కడ నెలకొందని కూడా మనం చెప్పుకోవచ్చు. అయితే ఈ తుఫాను అంటే అంటే మోంతా తుఫాన్ అనేది అయితే మాత్రం పూర్తి స్థాయిలో ఒక రాష్ట్ర విపత్తుగా కూడా ప్రకటించవచ్చని చంద్రబాబు నాయుడు అయితే మాత్రం అన్నారు. దానికి సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎఫెక్ట్ అయితే అయింది. కొన్ని ప్రాంతాల్లో అయితే ఈదురుగాలు ఉంటే మరికొన్ని ప్రాంతాల్లో అయితే మాత్రం భారీ నుంచి అతి భారీ వర్షాలు అయితే మాత్రం చూసాము. దీనికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం కూడా సహకారం కూడా కల్పిస్తానని చెప్పారు. కేంద్ర ప్రభుత్వం కూడా మాట్లాడుతుంది. అయితే ఈ రిపోర్ట్స్ అన్ని కూడా కేంద్ర ప్రభుత్వానికి కూడా పంపించి సహకారాన్ని కూడా తీసుకుంటాము. రాష్ట్ర ప్రభుత్వం అయితే మాత్రం తుఫాను బాధితులు, ఈ తుఫాను వల్ల నష్టపోయిన రైతులను కావచ్చు, లేకపోతే అగ్రికల్చర్ కావచ్చు, హార్టికల్చర్ కావచ్చు, లేకపోతే వాణిజ్య పంటలు కావచ్చు, ఏదైనా సరే ఎటువంటి రైతులైనా సరే స్వయంగా ఆదుకుంటాను. పంట పండించే రైతులు ఎవరైతే ఉన్నారో ఇటు రైతులు కావచ్చు, కౌలు రైతులు కావచ్చు.
Okay okay Satish, thank you.